ఓం గంగడపదే నమ శ్రీమాత్రే నమ ఆయన సరస్వత్యే నమ ఓం శివాయ శివాయో నమ ఓం నమ శివాయ శివాయ క్రీ మహాకాళికాయ నమో నమ కృష్ణాయ గోవిందాయ జనవలవాయ గోపీజనవలవాయ శ్రీకృష్ణపరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమో విదత్త్రేయాయ నమో నమ ఓం నమో భగవే వేదా దక్షిణా మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చస్వాహ రాధాకృష్ణాయ నమోన్నమ మాతృభ్యో పితృభ్యో ఋషుభ్యో గురుభ్యో నమో నమ క్రీ మహాహాహకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ కూడా నమస్కారం అండి ప్రధానంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష సిద్ధాంతిని వాస్తు సిద్ధాంతిని వీక్షకులకందరికి కూడా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా నవంబర్ నెల మాస ఫలితాలంతా కూడా విశ్లేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే నవంబర్ నెల అనేది కార్తీక మాసము అత్యంత పుణ్యప్రదాయంగా ఉంటుంది పరమేశ్వర ఆరాధన దేవాలయాల్లో అంతా కూడా అభిషేకాలు హోమాది కార్యక్రమాలు అన్నదానాలు అంతా కూడా విశేషంగా జరుగుతుంది కార్తీక మాసం అనేది ప్రధానంగా స్నానానికి ప్రాముఖ్యత ఎక్కువగా ఉంటుంది కార్తీక మాసంలో విశేషమైన మంత్రస్నానము ఈ యొక్క సిద్ధ స్నానం అంతా కూడా ఆచరించడం వల్ల నది స్నానం చేయడం వల్ల సముద్ర స్నానం చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కార్తీక మాసంలో అందరు కూడా భక్తులంతా కూడా ఈ యొక్క దీప అలంకరణ చేయడం కానీ జరుస్తూ ఉంటారు ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క లక్ష విధానంగా అయినా కానీ ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కనుక దేవాలయ ప్రాంగణంలో ఈ యొక్క అఖండ దీపారాధన చేస్తూ ఉంటారు మరియు ఇక్కడ కార్తీక మాసం ప్రారంభం అంతా కూడా జరగడం వల్ల అత్యంత శుభప్రదంగా ఉంటుంది పరమేశ్వరుడి యొక్క నామస్మరణ వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేయడం వల్ల పరమేశ్వరుడు గురు స్వరూపంగా ఉంటారు కావున గురుకటాక్ష లభిస్తుంది మోక్ష ప్రాప్తి లభిస్తుంది అపమచ్చ దోష నివారణ కలుగుతుంది ఈ యొక్క పంచాక్షి నామజపాన్ని ఆచరించడం వల్ల భక్తులకంతా కూడా అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది జీవన్ ముక్తి కలుగుతుంది మోక్ష సిద్ధి కలుగుతుంది అని చెప్పేసి కైలాస ప్రాప్తి కలుగుతుందని మనకి ఈ యొక్క కార్తీక పురాణ ఇతిహాసం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మాస ఫలితాల్లో భాగంగా చూసుకుంటే కార్తీక మాసం అనేది శ్రేష్టమైన మాసంగా పుణ్యప్రదమైన మాసంగా దరికి కూడా ప్రీతికరమైన మాసంగా చెప్పడం జరుగుతుంది కృత్తిక నక్షత్రం అనేది పౌర్ణమి వేళలో సంభవిస్తుంది కావున ఇది కార్తీక మాసం అని చెప్పేసి అంటూ ఉంటారు ప్రధానంగా కృతిక నక్షత్రంలో పౌర్ణమిని సంభవించినప్పుడు కార్తీక మాసం అనేది వస్తూ ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక ఈ కార్తీక మాసంలో విశేషంగా స్వల్ప మాత్రం చేతనే భక్తిగా శ్రద్ధగా పరమేశ్వరుడు ఆరాధన భక్తిగా చేస్తే మీకంతా కూడా మోక్ష ప్రాప్తి లభిస్తుంది కుబేరత్వం లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పోతాయి జ్ఞాత జ్ఞాత కృత మహాపాతక దోష నివారణార్థం పరమేశ్వర పూజ అని ఎప్పుడైనా కానీ పూర్వజన్మలో చేసుకున్న పాపాలు కానీ జన్మలో చేసుకున్న పాపాలు కానీ పోవాలంటే పరమేశ్వరుడు ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి ప్రధానంగా దేవాలయ ప్రాంగణంలో చెరుగ్రహంతో మరియు మారేడు పత్రితోటి తోటి ఈ యొక్క లక్ష పత్రి పూజ ఆరి ఆచరించడం గాని చెరుగ్రహంతో అభిషేకం చేసుకోవడం కానీ తేనెతో అభిషేకం చేసుకోవడం గానీ నారికేల జలంతో అభిషేకం చేసుకోవడం గాని బట్టి వేరు అనేది ఉంటుంది బట్టివేరు ద్రవ్యంతో స్వామివారికి అంతా కూడా అలంకరణ చేయడం ఆ బట్టి వేరునంతా కూడా చల్లగా ఉండేటట్టు చేయడం కానీ చేస్తూ ఉండడం వల్ల పరమేశ్వర అనుగ్రహం వల్ల మీకంతా కూడా పుత్ర పౌత్రాది సమృద్ధిమే పరమేశ్వర ఆయన పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్రాన్ పౌత్రాన్ అపౌత్రాన్ దైహ్యమే పరమేశ్వర ఆయన అనేది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కార్తీక పురాణంలో ఇతిహాసంలో భాగంగా మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది కార్తీక మాసంలో ఎవరైతే గనక పరమేశ్వర ఆరాధన మరియు మాధవుడి యొక్క ఆరాధన మహావిష్ణువు ఆరాధన విశేషంగా చేస్తుంటారు శివకేశుల ఆరాధన చేసుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది ఇక్కడ శివాలయంలో ఏమో ప్రధానంగా చూసుకుంటే విష్ణు నామస్మరణ చేయమంటారు ఈ యొక్క విష్ణు ఆలయంలో విష్ణు సంబంధిత ఆలయంలో కానీ ఈ యొక్క శివ నమస్మరణ చేయమంటే చెప్తారు తద్వారా మీకంతా కూడా శివకేశులకి భేదం లేదు అని చెప్పేసి మనసులో భావన కలగాలి ఎవరికి దేవతలకు కూడా భేదం లేదు దేవతలంతా కూడా ఒకటే అందరూ కూడా వరలిచే దేవుళ్లే కానీ ఎవరిని కూడా ఈ యొక్క కష్టాలు పెట్టే దేవుళ్ళు ఉండరు మనం చేసుకున్న కర్మాన్ని బట్టి మనం చేసుకున్న పూర్వజన్మలో చేసుకున్న జన్మజన్మాంతరైన కర్ణాన్ని బట్టి మన కర్మ సిద్ధాంతాన్ని అనువరించి మన దుఃఖాలు సుఖాలు ఈ యొక్క భోగభాగ్యాలు రాజయోగాలంతా కూడా ఆధారపడి ఉంటాయి అష్టేశ్వర ప్రాప్తి అంతా కూడా ఆధారపడి ఉంటుంది పుణ్య కార్యక్రమాలు యజ్ఞ హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల దేవతలకు శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా ఈ అభిషేకాది హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల దేవాలయంలో అంతా కూడా దేవతకంతా కూడా శక్తి లభిస్తూ ఉంటుంది తద్వారా అఖండ పుణ్య ప్రాప్తి కలుగుతుంది కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది బాజపేయ శాంతపన బ్రహ్మ యజ్ఞాతి శతశాస్త్ర అశ్వమేధ యాగాది అతిరాత్రి యాగ ఫలితం అంతా కూడా పరమేశ్వరుడికి అభిషేకం మాత్రం చేతిని లభిస్తుంది పరమేశ్వరుడు నామస్మరణ మాత్రం చేతనే లభిస్తుంది అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది లక్షపత్రి పూజ ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో విశేషమైన పుణ్య ప్రాప్తి కలుగుతుంది ప్రధానంగా కేదారేశ్వర నోములంతా కూడా ఆచరిస్తూ ఉంటారు తద్వారా కేదారేశ్వర అనుగ్రహం వల్ల కూడా అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది ఆ పరమేశ్వరుడు యొక్క సంపూర్ణ అనుగ్రహం కావాలని చెప్పేసి మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఈ నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గ్రహస్థితి రకంగా ఉంది విశ్లేషాత్మకంగా గ్రహాల యొక్క కూటమి కలీకంతా కూడా మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి అంతా కూడా చెప్పడం జరుగుతుంది విశేషంగా మీరు అంతా కూడా గ్రహస్థితిని చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క శని వ్యాఘమాడు అంతా కూడా పూర్వభా పూర్వబాధ నక్షత్రికంగా ఈ యొక్క వక్రగతిలో అంతా కూడా సంచారం చేస్తున్నారు నీలరాశిలో సంచారం చేస్తున్నారు సూర్య వ్యాఘమానుడు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి ఈ యొక్క ఆ నీచస్థానంలో సంచారం చేయడం తులరాశిలో ప్రవేశం చేయడం మరియు నవంబర్ పద్దెనిమిది దాకా ఉంటారన్నమాట నవంబర్ పద్దెనిమిది తర్వాత ఈ యొక్క ఆ వృక్షిక రాశిలో సంచారం చేస్తారు ఈ యొక్క కూడా అంతా కూడా ఈ యొక్క కర్క ప్రధానంగా చూసుకుంటే వృచ్చిక రాసులో ప్రవేశం అంతా కూడా చూసుకుని వృచ్చిక రాసులో ప్రవేశం చేస్తారు అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖు నుంచి ఒక యొక్క వృక్షిక రాసులో ప్రవేశం చేసి నలభై ఐదు రోజుల దాకా సంచారం జరుగుతుంది మరియు బృహస్పతి అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తున్నారు మరియు వక్రగతి రుజోమావం వక్రగతి అంతా కూడా సంచారం జరుగుతుంది అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో అంతా కూడా కర్కాటక రాశులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో అత్యంత బలంగా ఉంటారు అత్యంత శుభుడుగా ఉంటారు ఈ యొక్క రాజయోగ కారకుడిగా బృహస్పతి అంతా కూడా సిద్ధయోగంలో అంతా కూడా మారడం జరుగుతుంది బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు అంతా కూడా నలభై ఎనిమిది రోజుల దాకా డిసెంబర్ ఐదు ఆరో తారీఖు దాకా ఈ యొక్క కర్కాటక రాసులో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఈ యొక్క ఉచ స్థానంలో సంచారం చేయడం అతిచారంలో సంచారం చేయడం మరో తిరోగమనం అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతుంది మరియు ఒక నీచస్థానంలో శుక్రభగవాడు అంతా కూడా సంచారం చేస్తున్నాడు శుక్రభగనుడు నీచస్థానంలో సంచారం చేస్తున్న శుక్రభగవానుడు నవంబర్ మూడో తారీఖు రోజున ఒకటి మూడో తారీఖు లోపల ఈ యొక్క రాశి మారడం జరుగుతుంది నెల రోజులకు ఒకసారి మారుతూ ఉంటాడు చుక్ర చుక్ర భగవానుడు సూర్య భగవానుడు బుధుడు అంతా కూడా నెల రోజు మారడం జరుగుతుంది ఇక్కడ శుక్ర భగవానుడు అంతా కూడా తన స్వచ్చేత్రమైన తులారాశి ప్రవేశం చేస్తారు భూత శుక్రుడు కరీక జరుగుతుంది మరియు బుధ భగవానుడు అంతా కూడా ఈ యొక్క నవంబర్ మాసాంతాల్లో అంతా కూడా మారడం జరుగుతుంది ఈ యొక్క చతుర్గ్రహ కూటమి అంతా కూడా జరుగుతూ ఉంటుంది ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కార్తీక మాసంలో పరమేశ్వరుడు ఆరాధన శివకేశ ఆరాధన విశేషంగా చేసుకోవడం మరియు ఇక్కడ నవంబర్ ఇరవై తర్వాత మా మాసాంతంలో ప్రధానంగా మార్గశర్ష మాసం అంతా కూడా దత్తాత్రేయ గురు దత్తాత్రేయ స్వామి వారికి ప్రీతికరమైన మాసము తేజోవంతమైన మాసం మార్గదర్శ మాసంలో ఎవరైతే కనుక దత్తాత్రేయ ఆరాధన చేస్తూ ఉంటారు దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే నమః ఇటువంటి నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం దత్తాత్రేయాయ దిగంబరాయ దిగంబరాయ నమః అత్రిపుత్రాయ అనసాసు ప్రధానంగా అనగాపతి అయిన ఈ యొక్క అనగా స్వామి అయినా అనగా స్వామి అయిన దత్తాత్రేయ స్వామిని ఆరాధన చేసుకోవడం మాత్రం చేతనే దత్తాత్రేయ గురు శరణం అనే నామాన్ని చేసుకోవడం వల్ల దత్తాత్రేయ గురు శరణం అనే నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవడం వల్ల దత్తాత్రేయుడు స్మరించడం మాత్రం చేతినే భగవంతుడంతా కూడా భక్తవచరుడు స్మరించడం మాత్రం చేతిని భోగభాగ్యాది సమృద్ధి అష్టైశ్రాప్తి మోక్షతిథ్యుల విధించే విధంగా అనగ్రహస్తాడు అత్యంత పుణ్యప్రదమైన దేవతగా చెప్పడం జరుగుతుంది దత్తాత్రేయుడు నామస్మరణ చేయడం వల్ల కోటి యజ్ఞాల ఫలితం కలుగుతుంది సర్వే పితృణాం శాశ్వత పరబ్రహ్మక స్వాసీ చేత దత్తాత్రేయ నామస్మరణ చేయడం చేతినే ఇరవై ఏడు తరాల దాకా పితృదేవతలంతా కూడా శాశ్వతంగా దత్తాత్రే లోకంలో బ్రహ్మలోకంలో పరబ్రహ్మ లోకంలో స్థిర నివాసంగా ఉంటారు మోక్ష సిద్ధికి లభిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ఈ యొక్క విశేషాలంతా కూడా ఈ మాసభద్రలో భాగంగా చెప్పడం జరుగుతుంది పరిహారం కూడా చెప్తాం మీరంతా కూడా పరిహారం ఆచరించండి మీకు జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి పరిహారం అంతా కూడా యజ్ఞ హోమాది కార్యక్రమాలు పరమేశ్వరి అభిషేక హోమాది కార్యక్రమాలు లక్షపత్రి పూజా విధానం అంతా కూడా మా పీ పీఠం ద్వారా చేయడం జరుగుతుంది ప్రధానంగా మీకు జన్మజాతకాన్ని మీరు విశ్లేషణ చేయించుకొని మీరంతా కూడా పరిష్కారం చేసుకోవడం వల్ల అష్ట ఈశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రతి పౌర్ణమికి అమావాస్యకంతా కూడా విశేష హోమాది కార్యక్రమాలు ఆచరిస్తూ ఉంటాం రాజశ్యామ లగ్నాధికరతలు పరమేశ్వరుడు రుద్రమంత్రాలతోటి ఈ యొక్క అఘోర పాశ్వత హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క మరియు వారాహి దేవి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరా దేవి హోమాది కార్యక్రమాలు కానీ విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి జన్మజాతకంలో ఉండే గ్రహ దోషాలకి నివారణ చేయడం జరుగుతుంది ఆర్థిక సమస్యలు కానీ మీకు ఇక కుటుంబ సమస్యలు కానీ వివాహ యోగం కోసమైన కానీ ఎటువంటి ప్రశ్నలకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది సంప్రదించండి తద్వారా మీరంతా కూడా అపాయింట్మెంట్ తీసుకుని జాతకం విశ్లేషణ చేసుకున్న తర్వాత ఈ పరిహారం చేయించడం వల్ల అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది అనంతపుణ్య ప్రాప్తి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కుంభరాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాలు భాగంగా గ్రహస్థితి ఏ రకంగా ఉంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా కుంభరాశి జాతకులు నవంబర్ నెలలో విశేషంగా పరమేశ్వరుడు ప్రీతికరంగా వీరంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు అన్నదానం చేయించడం వల్ల పుణ్యయోగం తీస్తుంది ప్రధానంగా వీరంతా కూడా చూసుకుంటే ఓం నమ శివాయ శివాయ గురువే నమ నామాన్ని జపాని ఆచరించాలి చెరుకు రసంతో ద్రాక్ష రసంతో మరియు దానిమ పళ్ళ రసంతో ఫలోదకాలు విశేషమైన ఫలోదకాలు అరటి తోటి అంతా కూడా విశేషంగా అభిషేకాలు చేసుకోవడం వల్ల పుణ్యయోగం తీస్తుంది దేవాలయ ప్రాంగణంలో దీపారాధన ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల పుణ్యయోగం తీస్తుంది ఈ యొక్క బ్రాహ్మణాత్మక ప్రీతికరంగా వీరంతా కూడా ఈ యొక్క కార్తీక మాసంలో అన్నదానం చేయడం వల్ల ప్రధానంగా ఈ యొక్క స్వయంపాక దానం చేయడం వల్ల వస్త్రదానాన్ని అంతా కూడా చేయడం వల్ల కూష్మాండ దానం చేయడం వల్ల పుణ్యయోగం తీసుకుంది శనీశ్వర దోష నివారణార్థం వీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం నువ్వులతోటి హోమాది కార్యక్రమాలంతా కూడా విశేషంగా ఈ యొక్క శనిశ్వర మూడమంత్రహితంగా పాశ్వత హోమాన్ని అంతా కూడా చేసుకోవడం సంబుడితరంగా చేసుకోవడం వల్ల తద్వారా మీకంతా కూడా భృగు పాశ్వత హోమం కానీ నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు కానీ చేసుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది శ్రీ సుక్త విధానంగా హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తుంది సంగంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది అన్నదానం చేయించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది పరమేశ్వరుడు ప్రీతికరంగా పశువుతో విశేషంగా అభిషేకం చేయించుకోవడం వల్ల శుభకార్యాలు జరగడానికి వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమ శివాయ శివాయ గురు నమ నామాన్ని జపాన్ని ఆచరించాలి ఓం నమ శివాయ జపాన్ని కూడా ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల పరమేశ్వరుడు ప్రీతికరంగా మీకంతా కూడా ఈ పూజనంతా కూడా ప్రదేశం విశేషంగా ఆచరించడం వల్ల దేవాలయ ప్రాంగణంలో చేసుకోవడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది మీరంతా కూడా మహాన్యాస రుద్రాభిషేకాన్ని ఆచరించుకోవడం కానీ లక్షపత్రి పూజనంతా కూడా దేవాలయ ప్రాంగణంలో చేసుకోవడం వల్ల అన్నదానం చేయడం వల్ల అన్నాభిషేకాన్ని పరమేశ్వరుడికి అంతా కూడా ప్రదోషకాలంలో విశేషంగా చేయడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఆకాశ దీపానికి మీరంతా కూడా నువ్వుల నూనెను దానంగా చేయటం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది ఎవరైతే కనుక ఈ పుణ్య కార్యక్రమాలంతా కూడా కార్తీక మాసంలో చేస్తూ ఉంటారు కుంభరాశి జాతకులు విశేష పుణ్యోగం సిద్ధిస్తుంది బృహస్పతి మార్పు అతిచారంలో అంతా కూడా రాజయోగ కారణమవుతుంది మరియు ఇక్కడ శుక్రుడు అంతా కూడా యోగకారిగా మారుతున్నారు బుధ భగవానుడు కూడా దశ ఈ యొక్క యోగకరంగా మారుతున్నారు కావున మీకు అంతా కూడా మీకు అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది ఇక్కడ శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బరు దానం చేసుకోవడం బృహస్పతికి ప్రీతికరంగా మీరు శనగలు దానం చేసుకోవడం శని భగవానుడి ప్రీతికరంగా నువ్వులు దానం చేసుకోవడం వల్ల రాజయోగం తెలుస్తుంది తెల్ల గుమ్మడికాయ బూడిది గుమ్మడికాయని దానం చేసుకుంటూ ఉండాలి సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది మాసంతంలో ధనయోగాలు ఉన్నాయి వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మీరు పేరు ప్రఖ్యాత అంతా కూడా మీకు సంఘంలో మంచి పేరు రావడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా బీదవాలకు అన్నదానం చేయడం దేవాలయ ప్రాంగణంలో విశేషంగా అన్నదానం చేయడం వల్ల రాజయోగం తెద్ధిస్తుంది శ్రీకృష్ణ పరమాత్మ ప్రీతికరంగా ఈ యొక్క తులసి మాలను సమర్పించడం వల్ల రాజయోగ కారణం అవుతుంది ప్రధానంగా మీరంతా కూడా అభిషేకాలు చేయించడం గాని హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల మీకు పుణ్యయోగం సిద్ధిస్తుంది కార్తీక మాసంలో విశేషంగా స్నానానికి విశేష పుణ్య స్నానానికి అంతా కూడా విశేష ఫలితం ఉంటుంది నది స్నానం చేయడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది అవకాశం ఉంటే కనుక నది స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి పుణ్యక్షేత్ర దర్శనాలు చేయండి కారణం అవుతుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రేన నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం దత్తాత్రేయ స్వామివారి పూజ చేసుకోవడం మార్గశ మాసంలో అంతా కూడా యొక్క రంగా ఉంటుంది మీకంతా కూడా అష్టేశ్వర యోగం తిద్ధిస్తుంది మాసాంతంలో విశేష ధన యోగాలు ఉన్నాయి నూతన పెట్టుబడులు పెట్టుకోవడానికి లాభసాటిగా ఉంటుంది శ్రీ మాత్రేయమ